హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు kakarakaya chips సాంబార్తో చాలా టేస్టీగా ఉంటాయి. సాంబార్ పెట్టుకున్నప్పుడు ఈ kakarakaya chips ఇలా తయారు చేయండి ఒకసారి. ఇవి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం కాకరకాయలను తీసుకొని ఇలాగా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. నేను మూడు కాకరకాయలను తీసుకున్నాను. ఈ మూడు కాకరకాయలను ఇలాగ స్లైసెస్ కింద కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ Salt వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇవి ముక్కలకి Salt పసుపు బాగా పట్టేంత వరకు బాగా కలుపుకుందాం. ఇవి బాగా పట్టిన తర్వాత వాటర్ కాకరకాయల నుంచి వాటర్ బయటకు వస్తూ ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగ పక్కన ఉంచేస్తే వాటర్ వచ్చేస్తుంది. టెన్ మినిట్స్ తర్వాత ఈ కాకరకాయలని ఇలా పిండేసుకోవాలి. వాటర్ని ఇలా పిండుకొని పక్కన వేసుకుందాం. ఇలా కొంచెం ఆరితే పక్కన పెట్టుకొని ముక్కల్ని పక్కన ఇలా ఆరాయంటే వాడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు తోలకుండా ఉంటాయి. వెంటనే ఇలా పిండి వెంటనే వేయకుండా కాసేపు ఇలా ఉంచుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే కొంచెం చేదుగా ఉంటాయి. బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. క్రిస్పీగా అవ్వేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిపోయాయి కదా, ఇంక స్ట్రైనర్తో తీసుకొని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకొని దీనిలో హాఫ్ టీ స్పూన్ Salt చాలా తక్కువ వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, దంచుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి దంచింది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైకి. ఇలా వేసుకొని ఒకసారి టాస్ చేసుకుందాం. బాగా ముక్కలకి బాగా వెల్లుల్లి, కారం, Salt పట్టేంత వరకు ఇలా టాస్ చేసుకొని రెడీ అయిపోయాయి kakarakaya chips.
ఇలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇది సాంబార్తో చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.